నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. యూపీ సీఎం లాగా మహారాష్ట్ర సీఎం మారిపోతున్నాడా? అదేదో సినిమాలో చంద్రముఖిలా మారుతున్న గంగా అని చెప్పినట్టుగా యోగిలా మారిపోతున్న దేవేంద్ర ఫడ్నవిస్ అంటూ సోషల్ మీడియాలో అయితే హల్చల్ చేస్తోంది. ఇదంతా ఎందుకంటే నాగపూర్ హింస వెనుక బంగ్లాదేశీల హస్తం ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతుండగా దీనిపై ఇప్పుడు ఏమీ చెప్పలేమని మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవిస్ చెప్పారు. అయితే దర్యాప్తు కొనసాగుతోందని, దీని వెనుక ఉన్నది ఎవరైనా సరే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. నాగ్పూర్లో నెలకొన్న హింసకు సంబంధించిన కారణాలపై మహారాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు చంద్రశేఖర్ సమక్షంలో పోలీసు ఉన్నతాధికారులతో జరిగిన సమావేశం అనంతరం ముఖ్యమంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. మహారాష్ట్రలోని నాగ్పూర్లో మార్చి 17న రెండు వర్గాల మధ్య చెలరేగిన హింసతో ఉద్రిక్త వాతావరణం నెలకొన్న విషయం తెలిసిందే. నాగ్పూర్ హింసకు కారణమైన వారి నుంచి ఆస్తి నష్టం వసూలు చేస్తాం మొత్తం కూడా అని ముఖ్యమంత్రి ఫడ్నవిస్ స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్య ఎవరైతే కారణమో వాళ్ళ ఆస్తులను జప్తు చేసి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తామని చెప్పిన వ్యాఖ్య చంద్రముఖిలా మారుతున్న గంగా అనే దాని బదులు యోగిలా మారుతున్న ఫడ్నవిస్ అని చెప్తున్నారు. వాళ్ళే డబ్బులు చెల్లించాలి, లేని పక్షంలో వాళ్ళ ఆస్తులను స్వాధీనం చేసుకొని వాటిని విక్రయించి బాధితులకు పరిహారం చెల్లిస్తాం అని తేల్చి చెప్పారు. ఏదేమైనా కానీ బుల్డోజర్ని కూడా అవసరమైతే ఉపయోగిస్తామన్నారు. చాలా గట్టిగానే హెచ్చరించారు. మతపరమైన గ్రంథాలు, వస్తువులు దహనం చేసినట్లు కొంతమంది సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఎవడైనా తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం దానివల్ల ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటే మాత్రం ఊరుకునేది లేదు. తప్పుడు ప్రచారం చేసిన వాళ్లకు తాట తీస్తామని కూడా చెప్తున్నారు. అలా అల్లర్లకు సంబంధించి ఇప్పటి వరకు 104 మందిని గుర్తించి 92 మందిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నారు. 92 మంది నిందితుల్లో 12 మంది మైనర్లు ఉన్నారని చెప్పారు. అల్లర్లకు పాల్పడిన వారు మహిళా కానిస్టేబుల్ పై రాళ్ల దాడికి మాత్రమే పాల్పడ్డారు, లైంగిక వేధింపులకు దిగలేదు. పోలీసులపై దాడులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. అంతేకాదు, సోషల్ మీడియాలో తప్పుడు వదంతులు వ్యాప్తి చేసి అల్లర్లకు కారణమైన వారిని కూడా నిందితులుగా పరిగణిస్తామని చెప్పారు. ఇక ఇప్పటి వరకు 66 పోస్టులను తొలగించామని దేవేంద్ర ఫడ్నవిస్ వెల్లడించారు. మార్చి 17న నాగ్పూర్లో కొందరు మతపరమైన వ్యాఖ్యలు చేయడంతో రెండు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. అనంతరం కొందరు ఉద్రిక్తతలను మరింత రెచ్చగొట్టేలా నినాదాలు చేయడంతో హింసాత్మకంగా మారింది. ఘర్షణలో 34 మంది పోలీసులు గాయపడ్డారు. ఇందులో ముగ్గురు డిప్యూటీ కమిషనర్లు ఉన్నారని అధికారులు పేర్కొన్నారు. అయితే ఈ అల్లర్ల వెనుక బంగ్లాదేశీల హస్తం ఉండి ఉంటుందని అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కానీ మహారాష్ట్రలో కూడా ప్రక్షాళన మొదలైంది. సంస్కారాలు చేయడం మొదలుపెట్టారు. ఛత్రపతి శివాజీ మహారాజుకి పెద్ద ఆలయాన్ని నిర్మించడం, అదే టైంలో ఇలాంటి మత విద్వేషాలను రెచ్చగొట్టాలని చూస్తే తాట తీస్తానని చెప్పడం, బంగ్లాదేశీయుల్ని ఏరివేయడం, అక్రమ మత మార్పిళ్లకు చెక్ పెట్టే ప్రయత్నం చేయడం, జిహాదీలను గుర్తించడం, అలాగే తప్పు చేసిన వాడి నుంచి ఆస్తిని మొత్తం లాగేసి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి అందిస్తానని చెప్పడం, ప్రభుత్వం మీద భారం పడకుండా అవసరమైతే బుల్డోజర్ని దింపుతానని చెప్పడం, ఇవన్నీ చూస్తుంటే మహారాష్ట్ర కూడా త్వరలోనే మరో ఉత్తరప్రదేశ్ లాగా పూర్తి ప్రక్షాళనతోటి భారతీయ భావజాలంతో వెలుగొందుతూ జీహాదీలకు చెక్ పడుతూ, ఈరోజు జీహాదీలు యూపీ వెళ్ళడానికి ఎంత భయపడుతున్నారో రేపు మహారాష్ట్ర వెళ్ళడానికి కూడా అంతే భయపడే దిశగా వేగవంతంగా పనులు జరుగుతున్నాయి అని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు? ఇవన్నీ విన్న తర్వాత ఇక చంద్రముఖి గంగలా మారినట్టు దేవేంద్ర ఫడ్నవిస్ కూడా యోగిలా మారిపోతున్నాడా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చేసే రిక్వెస్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలోకి షేర్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు చేసే లైక్ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందిని రిక్వెస్ట్ చేస్తున్నామండి, బట్ ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అనేది మాకు అర్థం కావట్లేదు. కానీ మీరిచ్చే వ్యాపార ప్రకటనలు ఇలాంటి ఛానల్స్ని నిలబెట్టడానికి చాలా ఉపయోగపడతాయండి. ఆ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.